నెల్లూరు జిల్లా నాయుడుపేటలో Andhra Pradesh electricity contract employees association ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా నూతన కమిటీ ఎన్నిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం సుధాకర్ ముఖ్య అతిథిగా, రాష్ట్ర ట్రెజరర్ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. జిల్లా అధ్యక్షుడు అనంతరం మాట్లాడుతూ కాంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేసి పక్క రాష్ట్రాల మాదిరిగా శాశ్వత నియామకాలు చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ముమ్మరం చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో జిల్లా నాయకులు కడప జోన్ అధ్యక్షులు ఏ Raju, secretary Rajesh, C B D gang Puttur Madan Kumar, Ravi, Jagadish, Malli Sundarayya పాల్గొని రెగ్యులరైజేషన్ కోసం పోరాడతామని చెప్పారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో Andhra Pradesh electricity contract employees association ముఖ్య నాయకులతో సమావేశం నాయుడుపేటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Three zero four five Nellore జిల్లాకి అధ్యక్షుడిగా హరీషు, అదేవిధంగా సెక్రటరీగా మహేష్ గారిని, అదేవిధంగా ట్రెజరీగా సుబ్బారావు గారిని కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు విజయవాడ ప్రెస్ క్లబ్లో Andhra Pradesh electricity contract employees association three zero four five సమావేశానికి వారిని ఆహ్వానిస్తున్నాం. పదమూడు జిల్లాల సమావేశంలో ప్రభుత్వం ఏదైతే ఒక దశాబ్దం తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, నోటిఫికేషన్ సంబంధించి విద్యుత్ కార్మికులు ఆందోళనకు గురవుతున్నారన్న దాని మీద సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది విజయవాడలో. అదేవిధంగా రెగ్యులేషన్ సంబంధించి రాజకీయ నాయకులు వరాలు కురిపిస్తూ ప్రభుత్వాలు మారినప్పుడల్లా విద్యుత్ కార్మికులు రోడ్డు మీద వదిలేస్తున్నారు. హుదూద్ తుఫాను, తిత్లీ తుఫాను, కరోనా లాంటి కష్టకాలాల్లో కార్మికులందరినీ కూడా రోడ్డు మీద వదిలేసి ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడల్లా మిమ్మల్ని రెగ్యులేషన్ చేయడం కుదరదని చెప్తున్నారు. దానికి పదమూడు జిల్లాల నుంచి నాయకులు కొత్తగా కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి ప్రభుత్వం ఆల్రెడీ పాదయాత్రలోనూ మనకి నారా లోకేష్ గారు ఆర్టీపీపీ కేంద్రంగా మరియు గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా జనసాని జనమైన కార్యక్రమంలో విద్యుత్ కార్మికులకి స్పష్టమైన హామీ ఇచ్చారు. తెలంగాణలో ఇప్పటికే అది అమలైంది. అన్ని రాష్ట్రాల్లో కూడా ఈక్వల్ వర్క్ ఈక్వల్ పేకి సంబంధించి కోర్టు డైరెక్షన్స్ ఉన్నా కూడా విద్యుత్ కార్మికులను నడి రోడ్డు మీద వదిలేస్తున్నారన్న దాని మీద కార్మికులందరూ కూడా ముక్తకంఠంగా ఈసారి ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి మనం రిప్రజెంటేషన్ ఇచ్చి తదుపరి కార్యాచరణ ప్రకటించమని చెప్పేసి కూడా నెల్లూరు జిల్లా కమిటీ తెలియజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్.